దోష నివారణ పోవాలంటే ఏం చేయాలి ఈ కుజ దోష నివారణ పోవాలంటే ఏం చేయాలంటే కుజుడు అనే విగ్రహం ఉంటుంది నవగ్రహాలలో ఆయనకి ఏళ్ళ సింపుల్గా ఇంక కందులు తీసుకోండి పాంత కిలో ఇట్లా దోషుడు తొడువయారు మంగళారం నాడు దాన్ని ఏమంటారు దాన్ని ఒక ఆరెంజ్ కలర్ది జాకెట్ పీస్ తీసుకోండి ఆయన మెడకేసేసి చేసేసి టెంకాయ కొట్టుండి కొంటేసి ఒక టెంకాయ చిప్పలా బెల్లం వేయండి నైవేద్యం ఓ టెంకాయ వీలైతే ఇంత నూనె పోసేసి ఒత్తేసి దీపం ముట్టేది లేదు అది కూడా మాకు చేత కదండి నేను అరతి బిల్లలు వేసేసి ముట్టించేసారు దీపం అయిపోయింది అగరబత్తులు అవి పెట్టేసేసి మీకు వీలైతే పండు పెట్టేసి దండం పెట్టి కొంచెం అయ్యా నా పిండికి కావాలి నాకు ఈ ఉద్యోగం కావాలి నాకు ఈ దోషం ఉందంటే ఆ దోషని నివారణ చేసి దండం పెట్టు మంగళవారం నాడు ఇది కందులు ధాన్యాభిషేకం చేస్తున్నాం కాబట్టి తాంత్రిపప్పు రోజు మళ్ళీ వచ్చేసి ఇది ఒక పద్ధతి వైదిక పద్ధతి ఇంకొకటి తాంత్రిక పద్ధతి ఇది ఏంటంటే ఆగుంటుంది కదా ఆవుకు మొలకలు పెట్టాలి కందులు మంగళారం నాడు ఏం చేయండి ఓ అధ కిలో కందులు తెచ్చేసి ఓ ఆరెంజ్ కలర్ గుడ్డలు వేసి కట్టరు మూట కట్టి నీళ్ళలో వేయండి నీళ్ళలు వేసి బాగా తడిస్తే కదా ఒక గటసేపట్లో తీసి బయట పెట్టు బయట పెట్టి రోజు నీళ్ళు తల దాని మీద నాలుగు రోజులలో మొలకలు వస్తాయి ఇంకా ఊకుంటే ఏమైతే అందులో స్మెల్ వస్తుంది దూసు వస్తుంది అందుకని ఆ మూటను ఏం చేయాలి నీళ్ళలో బాగా కుదియాలి కుదిస్తే లోపల ఆ మొలకలు అనేవి క్లీన్ అవుతాయి ఇంకా రెండు రోజులు పెట్టాలి మంగళవారం వరకు పెట్టి మంగళవారం నాడు ఓపెన్ చేస్తే మంచిగా చిన్న చిన్న నాకులతోటి మొలకలు ఉంటాయి ఆ మొలకలు తీసుకొని ఒక కవర్లో పోసుకొని ఇస్తరాకి తీసుకొని ఒక కుంకుమ ఇంకా తీసుకొని ఆవున్న ప్రాంతంలోకి పోవాలి ఏది గోశాలకు కానీ లేకుంటే ఏదైనా టెంపుల్ దగ్గర కానీ నల్లటావు కాకుండా ఎవైనా పర్వాలేదు ఆ ఉక్కు మంచిగా పోయిస్తరాకు పెట్టేసేసి దాంట్లో ఆ మొలకలు పోసేసి ఇట్లా దోషిడితోటి తీయాలి దోషిడితోటి ఇట్లా ఇట్లా తీసి దానికి తినిపించాలి మూతిని అది తిని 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 ఏం చేస్తుంది లాస్ట్ అయిన తర్వాత నాలుకైనా దీనికి నాకుతుంది నాకేసరికి దీంట్లో ఉన్న నెగిటివ్ ఏవైతే గీతాలు ఉన్నాయో కుజదోషము నాగదోషవి అవన్నీ పాజిటివ్ అయిపోతాయి లోపల అటువంటి శక్తి ఉన్నది ఏది లోపల అది చేసి ఇంకా కొంచెం మొలకలు ఉంటాయి కదా ఇట్లా దులిపేరు దులిపేసి బాగా రబ్ చేయండి రబ్ చేస్తే రేఖలు అన్నట్టు పాజిటివ్ అవుతాయి తోకకి వెనక పోయ్యేసి ఆ తోకకింత పొట్టు పెట్టి మంచిగా అమ్మ నాకు నీ కుజ దోషం వాళ్ళని చెప్పేసి తోక నెత్తిలో కొట్టుకోండి నెత్తిలో కొట్టుకున్న కమి ఈ కుజ దోషం పోతుంది ముఖానికి మాత్రం మొక్కవద్దు ముఖానికి ఏంటంటే విష్ణు శాపం పెట్టిండు ఆయన ఏంటంటే ఈ శివలింగం ఎంత హైట్ ఉంది అనేది వీళ్ళు బ్రహ్మ ఈయన ఎవరు విష్ణువు ఇద్దరు అంతంగా కట్టుకుంటాడు బ్రహ్మనోమో నేను మీద చూసి అని పోతాడు శివుడమ్మ కిందికి ఈయన అమ్మ కిందికి పోతాడు కిందికి మీదికి ఆయన అంతంగా కనిపెట్టలేరు శివుని శివుని యొక్క శివలింగాన్ని అప్పుడు ఏమవుతుంది బ్రహ్మ అష్టకు వచ్చేసి మీదికేలో ఒకటి మొగిలి పువ్వు ఒకటి నంది కిందికి వస్తుంటుంది మీరు ఎక్కడి నుంచి వస్తున్నట్టే కొన్ని వేల సంవత్సరాలు అయింది ఆయన శిఖరం నుంచి రాలిపడ్డా అని చెప్పేసి మొగిలి పువ్వు చెప్తుంది ఈ నంది అమ్మ నేను కూడా అక్కడి నుంచే విశ్వాస నిశ్వాసం తీసుకుంటుండేది ఇప్పుడు కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటుంది మరి ఇంకెన్ని సంవత్సరాలు అంటే కిందికి పోవాలన్నా వేల సంవత్సరాలు మీదికి పోవాలన్నా వేల సంవత్సరాల నుంచి వస్తున్నా అంటుంది అబ్బో ఇది కాదని చెప్పేసి మీరు జరగ నాకు సాయం అంటే ఏందంటే నేను శిఖరం నుంచి మిమ్మల్ని తీసుకొచ్చిన అని చెప్పాలి ఎవరికి విష్ణువుకు సరే అని చెప్పేసి అక్కడ పోయి ఆయనకు ఈ రెండింటిని తీసుకుపోయి విష్ణువు దగ్గర పోయి అయ్యా నేను పోయి వచ్చేసిన నేను గెలిచిన అంటాడు ఆయన దివ్య సృష్టి చూస్తాడు చూసి అప్పుడు దాన్ని అడుగుతాడు అవును ఏమైంది నేను నిజంగానే అక్కడి నుంచి వస్తున్నావు అంటే తలతోటి అమ్మ ఇచ్చి ఇట్లా అంటుంది తోకతోటి ఉట్టిదే ఈ చెప్పేది బ్రహ్మ చెప్పేది అబద్ధం అంటుంది అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఒక శాపం పెడతాడు ఏమని శాపం పెడతాడంటే నీకు ఈ భూలోకం లోపల నువ్వు అగ్రస్థానం కోరుకున్నావు నీకు ఈ గుళ్ళు మందిరాలకు నీకు అగ్రపూజ కావాలని కోరుకున్నావు కాబట్టి నీకు ఈ యొక్క భూలోకం లోపల పూజలు ఆరాధనలు ఉన్నాయి టెంపుల్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆయన శాపం పెడతాడు కాబట్టి ఈ శాప నిమిత్తంగా ఇప్పుడు బ్రహ్మ గుళ్ళు నో రెండు మూడు ఉన్నాయి అంతే మళ్ళొచ్చేసి ఆయనకు ఈ బ్రహ్మకు అనేది శాపం పెడతాడు ఈ అనేది నీకు ముఖంతో అబద్ధం ఆడినావు కాబట్టి నీ ముఖాన్ని ముట్టుకొని పూజ చేస్తే నీకు ఉల్టా ఫలితాలు వస్తాయి వాళ్ళకు తోకతో నిజం చెప్పినావు కాబట్టి తోటి దానికే నీవు దండం పెట్టుకున్నా దానితోటి నెతిలో కొట్టుకున్నా నీకు సత్ఫలితాలు వస్తాయి అని ఆయన ఆయనకి శాపం పెట్టిండు అయితే ఈ గులాబీ అది ముగిలిపో ఉంది కదా నాది నాది ఎప్పుడైతే అనంత పద్మనాభ స్వామి వ్రతం అవుతుందో ఆ ఒక్క రోజే నువ్వు ఎల్జబులిటీ పూజలకు మిగతా రోజులలో నువ్వు నిన్ను మొగిలి పువ్వును ఎక్కడ పూజలకు అరగురాలు కావు నిన్ను పూజలలో పెట్టకూడదు పెట్టిన దోషం అని చెప్పేసి శాపం పెడతాడు బ్రహ్మ అందుకని చెప్పేసి దాని తోక నిత్తలు కొట్టుకోండి కొట్టుకొని దానికి పూజ చేసి ఆ ధాన్యం పెట్టినట్టయితే అయితే కుజ దోషం పోతుంది ఇప్పుడు ఏం చేసినాం మనము కుజునికి పూజ చేసేసినాము వాళ్ళు వచ్చేసి తాంత్రికంగా మనము ఈ ఆవుకు పూజ చేసినాం ఒక ఆవుకు మనము ధాన్యం పెట్టినట్టయితే వెయ్యి బ్రాహ్మణకు దానం చేసినట్టు ఈక్వల్ అండ్ టు థౌజండ్ బ్రాహ్మణ్ వన్ కౌ అయితే ఒక ఆవుకు మనం పెట్టినట్టయితే ఆ విధంగా జరుగుతుంది అది కూడా నేను చెప్పిన పద్ధతిలో పెట్టాలి ఏది అడగలిగే దాన్ని ముచ్చి కూడా పెట్టేసేసి నా తింటుంది కదా వచ్చేసేసి తలకాయకి దానం పెట్టేస్తే ఉల్టాప్రతాద్దు అది వచ్చేస్తాయి మళ్ళీ ఎట్లాగో నవగ్రహాల కాడకు పోయినామని చెప్పేసి ఆ నవగ్రహాల దగ్గర అన్ని అన్నిటికీ ఇంత పండుగ పెట్టి అది చేస్తే కూడా మీకు మంచిది జరగదు కరికే చేసేవాన్ని పూజడికి కందిపప్పు రోజు తినకూడదు పూజలు చేసే బ్రహ్మచర్యం బాగుంటుంది సార్ నవ నాన్ వెజ్ తినకూడదు జై గురు